ఆ రోజున మూడు సంవత్సరాల నాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, నేను మూడు రాజధానులు చేస్తున్నానని. ఆయా నువ్వు మద్దతు ఇచ్చేవాడు, ఆయాల నేను రాజీనామా చేస్తున్నా, నాకు ఇష్టం లేదు అని నువ్వు బయటికి వెళ్ళిపోయి దమ్ము ధైర్యంగా ఆయన నిలబడి ఉంటే ఇవాళ రాజధాని కోసం నువ్వు కష్టపడ్డావని ప్రతి ఒక్క మైలవరం నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు కూడా నీకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. ఎట్లా ఏ అబద్ధాలు ఆడుతున్నావో నీకే తెలియట్లా, ఏం మాట్లాడుతున్నావో నీకే తెలియట్లా. ఎందుకంటే ఇవాళ రాజధాని గుర్తు వచ్చిందా? ఈ మూడు సంవత్సరాలు బూడిద తోలుకుంటే నీకు రాజధాని గుర్తు రాలేదా? ఈ మూడు సంవత్సరాలు గ్రాములు తోలుకుంటే రాజధాని గుర్తు రాలేదా? ఈ మూడు సంవత్సరాలు గట్లు తవ్వుకుంటే నీకు రాజధాని గుర్తు రాలేదా? ఇవాళ గుర్తుకొచ్చిందా రాజధాని? అంటే బూడిద కోసం ఉన్నావా నువ్వు? గట్లు తవ్వడం కోసం ఉన్నావా రాజధాని కోసం? దేనికోసం ఉన్నావు నువ్వు? ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు రాజధాని కోసం ధర్నాలు చేశారు, రాస్తారోకోలు చేశారు, నీ ఇంటింటికి తిరిగారు వాళ్ళు. అప్పుడు నువ్వు వాళ్ళతో పాటు కూడా వెళ్ళి పసుపు చొక్కా వేసుకొని తిరగపోయావా? ఆయన రాజధాని అని మా చెప్పపోయావా? ఇవాళ వచ్చి మా జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా నాయకుల మీద, మా మీద నిందేస్తున్నావు. నింద వేయటానికి కూడా ఒక నీతి నిజాయితీగా వేయాలి. అది నిజమైతే నిందేయాలి. కానీ ప్రతి ఒక్క పిల్లవాడికి, ప్రతి ఒక్క పెద్దవాడికి, ప్రతి ఒక్క పండు ముసలాళ్ళకి కూడా ఈయన మాట్లాడేది ప్రతి ఒక్క మాట అబద్ధం అని ప్రతి ఒక్కరు కూడా చెబుతుంటే ఇవాళ దానికి ఇంకా సిగ్గుపడాలి మనం. ఎందుకంటే మేము అనుకుంటున్నాం, నేను పొద్దున మధ్యాహ్నం చూసి కేశినేని నాని గారు మేము ఒక బీసీ are Krishna గారు వస్తే ఒక మీటింగ్ పెడితే అక్కడికి వెళ్తాం. ఆ మీటింగ్ నుంచి బయటకు వచ్చాక వీడియో చూస్తే ఇలా మాట్లాడుతుంటే నేనే స్టన్ అయిపోయా. ఈ ఏంటి ఇది, ఎట్లా ఏం ఎట్లా ఏం జరుగుతుంది అని. బిల్లులు ఆపారంట. ఈయనైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నా బిల్లులు ఇవ్వండి, మా బామ్మది బూడిద తోలాడు, మేమేమో గ్రాములు తోలాము, జగనన్న లేఅవుట్లకి మా బిల్లు అని ఇవ్వటమని నూట ఇరవై కోట్లు బిల్లులు తెచ్చుకున్నాడు. పేద ప్రజలు, మన కార్యకర్తలు, నాయకులు మొత్తం కూడా నేను మొన్న నాకు సమన్వయకర్త ఇచ్చాక ఎన్ని ఎంత ఉన్నాయో బిల్లు అని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే నేను ఈ ఐదు మండలాలు చూస్తే మొత్తం ఉంది ఇరవై ఎనిమిది కోట్లు. ఇరవై ఎనిమిది కోట్లు అన్న, ఈ ఇరవై ఎనిమిది కోట్లు కూడా చేసింది మా పెద్దలు భాస్కర్ రెడ్డి గారు కూడా వచ్చారు. అంతా కార్యకర్తలు పేదవాళ్ళేనన్నా మేము పనిచేసింది. రోడ్లు పోయినా డ్రైనేజీలు కట్టినా అంతా కార్యకర్తలు కట్టారన్నా. నాకు ఈ ఎలక్షన్, నేను ఎలక్షన్కి వెళ్ళే లోపల నాకు ఈ బిల్లు అన్నా అంటే నీకు నేను బిల్లులు కొట్టిస్తా, నువ్వు వెళ్ళు నానా అని పంపించాడు నా జగన్మోహన్ రెడ్డి. ఆయాల నువ్వు నూట ఇరవై కోట్లు కొట్టించుకున్నప్పుడు ఈ పేదవాళ్ళు కానీ, ఈ చిన్న చిన్న కార్యకర్తలు కానీ, ఈ చిన్న నాయకులు కానీ నీకు గుర్తులేరా? ఈ ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు కొట్టించుకోవచ్చు కదా, నీ ఆపుకోవచ్చు కదా. నీ డబ్బులు అయితేనేమో నూట ఇరవై కోట్ల రూపాయలు కొట్టించుకొని బయటకు వచ్చావు. బయటికి వెళ్ళి ఆ డబ్బులు తీసుకొని చంద్రబాబు నాయుడుకి మూట మూట ఇచ్చి నువ్వు సీటు కొనుక్కొని ఇవాళ వంద మాటలు చేస్తున్నావు. ఎక్కడన్నా ఉందా? వంద అబద్ధాలు ఆడుతున్నావు. ఆ? ఆ మూట తీసుకెళ్ళి ఇచ్చేసేసి నువ్వు మళ్ళా వంద కోట్లకి సీటు కొన్నావు. అదేమంటే మొన్న ఒక టీడీపీ ఆయన అడిగాడంట, ఏమయ్యా మమ్మల్ని కేసులు పెట్టావు, నీ ఇష్టం వచ్చినట్టు చేసావు, నువ్వు జైలు పాలు పంపించావు అంటే నీ నాయకుడినే కొన్నా, నిన్ను కొంటావు అంత పెద్ద లెక్క నాకు అన్నాడంట. నీ నాయకుడు చంద్రబాబు నాయుడు కొన్న వంద కోట్లకి నిన్ను కొనడం ఏముంది, లక్ష రూపాయలు వారైతే వర్ష పెట్టి అమ్ముతానంట. అంటే టీడీపీ వాళ్ళు కార్యకర్తలు కానీ నాయకులు కానీ లక్ష రూపాయలు విలువ అనమాట ఆయన లెక్కలో.